గ్యారంటీలపై ప్రజల దృష్టిని మరల్చేందుకే కాంగ్రెస్, బీఆర్ఎస్ హైడ్రా విగ్రహాల డ్రామాలు చేస్తున్నాయన్నారు కేంద్ర మంత్రి bandi sanjay. 6 గ్యారంటీలపై తెలంగాణ ప్రభుత్వం శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీపై తాము ఎక్కడైనా చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. ఇక ఎంఐఎంకు భయపడి బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించడం లేదంటూ హాట్ కామెంట్స్ చేశారు bandi sanjay. తాము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సర్దార్ పటేల్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు.
మా పార్టీ కూడా వారసుల పార్టీ, పెద్ద విగ్రహం పెట్టినాం మేము గుజరాత్లో, ఈ రోజు పెడతాం. ఈడ కూడా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ లెక్క ఇవాళ ఎంఐఎం పార్టీ భయపడి వెనకపోయే ప్రసక్తి లేదు. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 17th సెప్టెంబర్ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో, 15th ఆగస్టును ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో అంతకంటే ఘనంగా ఈరోజు 17th September Telangana విమోచన దినోత్సవాన్ని పేరు మార్చాం, ఊరు మార్చాం, మా ఆలోచన మార్చుకోం మేము. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడం ఖాయం. ఏర్పడ్డ వెంటనే ఘనంగా నిర్వహిస్తాం. ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం కోసం కొట్లాడుతున్నారు, సర్దార్ పటేల్ విగ్రహం పెట్టారు, ఎవరు అన్నారు? ఇలా మొదటిదానికేమో అంతమంది విగ్రహాలు లొల్లి, తర్వాత మన హైదరాబాద్ లొల్లి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ విగ్రహాలు స్టార్ట్ అయింది, మళ్ళీ విగ్రహాలు స్టార్ట్ అయింది. ఎందుకంటే 6 గ్యారంటీలు వీకాలి, ఇక 6 గ్యారంటీ పక్కకు పోవాలి. శ్వేతపత్రం విడుదల చేయండి. రుణమాఫీ విషయంలో ఎక్కడికక్కడ చర్చ చెప్పండి, ఏ గ్రామానికి పోదామో రండి మాతోని, ఎంతమంది రుణమాఫీ జరుగుతుందో చెప్తాం మనం. ఎంతమందికి 2500 రూపాయలు ఇచ్చారు, ఎంతమంది రైతు భరోసా ఇచ్చారు, ఎంతమంది 10,000 రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు 1200 రూపాయలు, ఎంతమంది బోనస్ ఇచ్చారు 2500 రూపాయలు, ఎంతమంది మహిళలకు ఇచ్చారు, గోల్డ్ ఎంతమందికి ఇచ్చారు, తులం గోల్డ్, ఎంతమందికి స్కూటీలు ఇచ్చారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది ఉద్యోగస్తులకు ఇలా 5 డిఎలు ఇచ్చారు, ప్రమోషన్లు ఇచ్చారు. 3170 విషయంలో మీ ఆలోచన ఏంది? అంటే చర్చ వీటి మీద జరగాలి.